హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సంతు. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ, అలాగే ప్రణవ పీఠాధిపతులు, త్రిభాషా మహాసహస్రావధాని, సరస్వతీ పుత్ర ఇత్యాది అనేకానేక బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువరేణ్యుల పాదపద్మములకు నమస్కరిస్తూ, telugu OM TV ప్రేక్షకులందరికీ శివభక్త విజయము అనే ఈ కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ మనము శివభక్తుల యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాం. అందుకే బసవ పురాణంలో కూడా శివుని కంటే శివభక్తుడు గొప్ప అన్నాడు ఆయన. భగవంతుడి కంటే భగవద్భక్తుడు చాలా గొప్పవాట. మనకి దీని గురించి భాగవతంలో కూడా కొన్ని కథలు ఉన్నాయి. భగవంతుడు తన్ని పూజించకపోయినా ఏమీ అనుకోడు, ఏదో మన బిడ్డే కదా, ఏదో హడావిడిగా ఉండు, మైమరిచో, ఏదో నన్ను పూజించలేదే అనుకుంటాడు. తన్ను దూషించారనుకోండి, ఏదో చిన్న పిల్లవాడు తెలుసో తెలియకో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ భక్తుణ్ణి అంటే మాత్రం ఏమాత్రం సహించలేడు భగవంతుడు. దానికి మనకి భాగవతంలో చాలా ఉన్నాయి. ఒక ఉదాహరణగా తీసుకుంటే అంబరీషోపాఖ్యానం దానికి సంబంధించి. ఈరోజు మనం విరన్మిండ నాయనారు అనేటువంటి ఒక శివభక్తుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. మన భారతదేశంలో నైరుతి మూల కేరళ రాష్ట్రం ఉందన్న సంగతి మన అందరికీ తెలిసింది. పేరుకి కేరళ అనుకుంటున్నాం కానీ అది అత్యంత పవిత్రమైనది, చాలా విశిష్టమైనటువంటి ప్రాంతం కేరళ. ఎందుకంటే అక్కడ జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడు, యథార్థానికి అతని పేరు భార్గవరాముడు, భృగువంశములో జన్మించినటువంటి రాముడు. కానీ ఎప్పుడు పరశు అంటే గండ్రగొడ్డలి భుజాన్ని వేసుకు తిరుగుతాడు కాబట్టి అతనికి పరశురాముడు పరశురాముడు అనే పేరు వచ్చింది. ఈ పరశురాముడు దేశమంతా తిరిగి 21 సార్లు క్షత్రియులను రాజుల్ని కండ్రగొడ్డలతో నరికినటువంటి వృత్తాంతం మనకు పురాణాల్లో చాలాసార్లు విన్నాము. ఎందుకంటే ఆ రాజులు తన తండ్రిని సంహరించారనే కోపం చేత, తన తల్లి 21 సార్లు బాదుకుందనేటువంటి నెపం చేత 21 పర్యాయాలు రాజ్యం అంతా తిరిగి రాజులందరినీ సంహరించాడు. మహాపాపం వచ్చింది అందరినీ చంపడం వల్ల. దాని దోషాన్ని పోగొట్టుకోవడం కోసం యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసి ఆ భూభాగం అంతా కూడా కశ్యప మహర్షికి దానంగా ఇచ్చేశాడు. అందుకే అప్పటి నుంచి ఆ ప్రాంతానికి కాశ్యపి, భూమికి కాశ్యపి అనే పేరు వచ్చింది. అంటే కశ్యపునికి దానముగా ఇవ్వబడిన ప్రదేశము కాబట్టి ఈ భూభాగం అంతా కూడా కాశ్యపి అనే పేరుతో పిలువబడుతుంది. అయితే ఇప్పుడు అంతా ఇచ్చేసిన తర్వాత తాను ఎక్కడో ఒక చోట ఉండాలి కదా. ఇచ్చినటువంటి దాంట్లో మళ్ళీ ఉండకూడదు, మహాదోషం అది. దానం ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తిరిగి తీసుకోవడం, దాన్ని వాడుకోవడం ఉండకూడదు. అంటే మహానుభావుడు కాబట్టి పరశురాముడు ఆ వరుణదేవుణ్ణి నాకు కొంచెం ప్రదేశమే నేను ఉండడానికి అన్నట్లయితే ఆయన సముద్రంలో కొంత భూభాగాన్ని ఇచ్చాడు. ఆ సముద్ర భూభాగమే కేరళ దేశం. యథార్థంగా అది నీటిలోంచి వచ్చినటువంటి భాగం అది. అంచేతనే దాన్ని మనం మలయాళ దేశం అంటున్నాం, చేర దేశం అంటున్నాం, కేరళ రాష్ట్రం అంటున్నాం, రకరకాల పేర్లతో పిలుచుకుంటున్నాం. అక్కడ కొబ్బరి తోటలు కోకొల్లలుగా, కోకోనట్ ఇప్పటికీ కొబ్బరి తోటలకు అదే ప్రసిద్ధి కేరళ. దాంతోపాటుగా అరటి తోటలు ఉంటాయి, మామిడి తోటలు, పనస తోటలు. ఎందుకంటే ఎప్పుడూ కూడా వానలు కురుస్తూనే ఉంటాయి. ప్రత్యేకించి ఎత్తి ఏ చెట్టుకి నీళ్లు పోయక్కర్లా, మొక్కలు వాటంతట అవే పెరుగుతాయి. కాబట్టి పనస తోటలు, మామిడి తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, వీటికి మించి అత్యంత సుగంధ ద్రవ్యాలను, యాలకులు, లవంగాలు, ఇలాంటి తీగలతో కూడినటువంటి వృక్షాలుగా అల్లుకుని అవన్నీ అక్కడ పుడుతుంది. అటువంటి విశిష్టమైనటువంటి ప్రదేశము కేరళ రాష్ట్రం. అటువంటి కేరళ రాష్ట్రంలో చెంగనూరు అనేటటువంటి ఒక నగరం ఉంది. అంటే ఎంత మనం ఒక భక్తుని యొక్క చరిత్రని ఆ ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రాంతం యొక్క విశిష్టత కూడా తెలుసుకోవడం మన విధి కాబట్టి తెలుసుకుంటున్నాం. అటువంటి కేరళ రాష్ట్రంలో ప్రదేశంలో చెంగనూరు అనేటటువంటి ఒక నగరం ఉంది.
అయితే ఆ నగరంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నాలుగు వర్ణముల వారు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఈ నలుగురు కూడా వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను చక్కగా నిర్వర్తించుకుంటూ కలసిమెలసి ఉంటూ ఒకరితో ఒకళ్ళు విరోధం లేదు, ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అని లేదు. అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంతో ఆ గ్రామంలో ప్రశాంతంగా నివసిస్తూ ఉంటారు ఆ సంగనూరు అనేటువంటి నగరం. అక్కడ ఒక మహానుభావుడు, ఎందుకు చెబుతున్నామంటే చాలాసార్లు మనం చెప్పుకున్నాం, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల్లోనే నాలుగు వర్ణాలు ఉన్నాయి. కానీ భగవంతుడు చెప్పాడుగా శ్రీకృష్ణ పరమాత్మ, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశ అన్నాడు. వాళ్ళ గుణాలను బట్టి చేసే కర్మలను బట్టి పేర్లు పెట్టాను తప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు తక్కువ కాదన్నాం. కాబట్టి ఇక్కడ నాలుగవ వర్ణమైనటువంటి శూద్ర జాతిలో ఒక మహనీయుడు పుట్టాడు. పుట్టిన ప్రదేశాన్ని బట్టి కాదు మనం అనుకోవాల్సింది, అతని వ్యక్తిత్వాన్ని బట్టి. కలువ పువ్వు పద్మము బురదలో పుడుతుంది, అయితే దానికి ఉన్న విశిష్టత, దానికి ఉన్న గొప్పతనం, దానికి ఉన్న ప్రాధాన్యత మరో దానికి లేదు. అది అక్కడ దాని యొక్క విశిష్టతను బట్టి తప్ప ప్రదేశాన్ని బట్టి కాదు కదా. అట్లాగే అక్కడ నాలుగో వర్ణంలో ఒక మహనీయుడు జన్మించాడు. అతడే విరన్మిండ నాయనారు ఆయన పేరు. అయితే అతడు చిన్నప్పటి నుంచి కూడా శివభక్తుడు. సాధారణంగా దక్షిణాపదంలో మన ఆ ప్రాంతానికి వెడితే ఎక్కువ శివాలయాలు, అగస్త్య మహర్షి ప్రతిష్ఠ చేసిన అనేక శివాలయాలు అన్నీ కూడా ఉన్నాయి. శివభక్త శైవం అటునుంచే పుట్టుకొచ్చింది మనకి. వీరశైవం అటునుంచే దక్షిణాపదం నుంచే పైకి వచ్చింది. ఆయన జన్మతః శివభక్తుడు ఈ విరన్మిండ నాయనారు. చిన్నప్పటి నుంచి కూడా భక్తి భావంతో దేవాలయాలకు వెళ్ళడం, దేవుణ్ణి అర్చించడం, ఈ విధంగా చేసుకుంటూ గ్రామంలోనే ఉంటేనే కుదరదు, ఈ సంగనూరులో ఉండే 4 దేవాలయాలు 5 దేవాలయాలు చూస్తూ కుదరదు, మనం ఈ దేశమంతా తిరిగి పరమేశ్వరుని యొక్క ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ ఆయా పరమేశ్వరుని ఆయా పేర్లతో అర్చించి ఆరాధన చేసి తరించాలి అని చెప్పి ఒక మంచి ఆలోచన కలిగింది ఈ మిరన్మిండ నాయనారికి. ఇక ఆలోచన వచ్చింది తడుగా బయలుదేరాడు. అన్ని గ్రామాలు తిరుగుతున్నాడు, అన్ని ఊళ్ళల్లో ఉండే శివాలయాల్లో ఉండే పరమేశ్వరుని దర్శనం చేసుకుంటున్నాడు, అర్చించుకుంటున్నాడు. ఇట్లాగా ఆ విధంగా అన్ని ప్రాంతాలని అలా తిరుగుతూ తిరుగుతూ సంచారం చేస్తూ ఉన్నాడు ఈ విరన్మెండ నాయనారు.
ఇంచుమించుగా ఆ శివక్షేత్ర కేరళ రాష్ట్రంలో ఉండే అన్ని గ్రామాలు తిరిగాడు, అన్ని క్షేత్రాలు దర్శించుకున్నాడు. చివరికి తిరువారూరు అనేటువంటి నగరం చేరాడు. అక్కడ త్యాగేశుడు అనేటువంటి పరమేశ్వరుడు ఆ పేరుతో పిలువబడతాడు. ఆ త్యాగేశుడిని చక్కగా మరి సేవించుకున్నాడు. కొంతకాలం అతడు ఉన్నాడు. ఉన్న తర్వాత అనేక మంది శివభక్తులు చేరారు. వాళ్ళతో పాటు భజనలు చేశాడు, వాళ్ళతో పాటు దీక్షలు పూనాడు, వాళ్ళతో పాటు పరమేశ్వర అర్చన చేశాడు, నమోవాకాలు అర్పించాడు, సత్సంగాల్లో పాల్గొన్నాడు. ఇలా పాల్గొన్న సమయంలో ఒక శివభక్తుడు, ఒక ఆయన పేరు సుందరమూర్తి. ఆయన ఈ సత్సంగంలో పాల్గొన్నాడు. పాల్గొనడానికి వచ్చాడు, శివభక్తుల్ని చూశాడు. మరి న్యాయంగా శివభక్తుడైన వాడు తోటి శివభక్తుల్ని పలుకరించి నమస్కరించి వాళ్ళతో మాట్లాడి అప్పుడు వెళ్ళాలి. కానీ ఏమీ లేకుండా వచ్చాడు, ఎవరిని పలకరించలేదు. ఈ సుందరమూర్తి ఎవరికి నమస్కరించకుండానే చక్కగా ఉత్తర ద్వారం గుండా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్లా శివభక్తులకి నమస్కరించకుండా వెళ్ళిపోతున్నటువంటి ఆ సుందరమూర్తిని చూసేసరికి ఇదిగో మన విరన్మండ నాయనారికి ఒళ్ళు మండిపోయింది. ఏదో అంటామే అరికాలు మంట నెత్తికెక్కిందన్నట్టుగా కోపం వచ్చేసింది, విపరీతమైన కోపం వచ్చేసింది. ఏమిటి, ఇతడు శివభక్తుడైనా అసలు శివభక్తుడు శివభక్తుడికి నమస్కరించకుండా మాట్లాడకుండా ఓం నమ శివాయ అని చెప్పకుండా వెళ్ళడే. ఇతని యొక్క వేషం చూస్తే శివభక్తుల్లో ఉన్నాడు కానీ మనస్సు లేదా ప్రవృత్తి చూస్తే శివభక్తుల్లా కనిపించట్లేదే అని చెప్పి అక్కడ ఆ సత్సంగంలో నిలబడి చూశారా భక్తులారా, ఇతడు శివభక్తుడి వేషంలో ఉన్నాడే కానీ నిజమైన శివభక్తుడు కాడు, శివభక్తుడిని పలకరించకుండా వెళ్ళిపోతున్నాడు, కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అని గట్టిగా అరిచేసేట ఈ విరన్మండ నాయనారు. అది విన్నాడు అతడు సుందరమూర్తి, విననట్లుగా అలా అలా వెళ్ళిపోతున్నాడు. పోనీ అంతటితో ఆగచ్చు కదా, మరి శివభక్తుడు కదా, అత్యంత భక్తి కలిగిన వాడు, అత్యంత విశ్వాసము కలిగిన వాడు, అత్యంత నమ్మకం కలిగిన వాడు కాబట్టి శివభక్తుడు శివభక్తుని పలకరించకుండా వెళ్ళడం మహాదోషం, ఇది నా మనస్సు అంగీకరించట్లేదు, ఏమైనా సరే ఇతన్ని శిక్షించాలి, ఏమైనా ఆ విషయం తెలియజెప్పాలని చెప్పి వెనకాల పరిగెత్తాడు. వెనకాల పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుంటే ఆయన ముందుకు అలా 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 వెళ్ళిపోతున్నాడు.
అయితే లోపల అతను మహానుభావుడు, ఇతను పరీక్ష చేయడం కోసం తప్ప యథార్థానికి శివభక్తుడు, శివభక్తి లేనివాడు కాదు. అలా నటించాడు కాసేపు, ఇతని భక్తిని పరీక్షిద్దామని, ఇతనికి ఒక ఉపదేశాన్ని ఇద్దామనే ఉద్దేశంతో అట్లా వెళ్ళిపోతున్నాడు. అయితే ఇలా వెళ్ళిపోయేసరికి ఇతను వెంటబడ్డాడు అనుకున్నాం కదా, వెంటబడ్డాడు. విచిత్రం ఏంటంటే శివభక్తుడు వేషంలో ఉండి శివభక్తుల్ని పలకరించకుండా వెళ్ళిపోతున్నటువంటి ఆ సుందరమూర్తికి ఆ ద్వారం, ఉత్తర ద్వారం దాటి బయటికి వెళ్ళాడు లేదో అక్కడ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. సాంబమూర్తి పార్వతితో సమేతుడై నందివాహనం ఎక్కి చక్కగా మరి మెడలో పాము నాగహారం వేసుకుని త్రిశూలం పట్టుకుని ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఈయనకి బాధ కలిగింది. శివభక్తులు ఇంతమంది ఉన్నామే, భక్తితో శివుని యొక్క నామాన్ని జపిస్తున్నాం, శివుని యొక్క నామాన్ని చక్కగా మనం మరి మారుమోగేట్లాగా పలుకుతున్నాం. అటువంటిది శివభక్తుల్ని తిరస్కరించిన ఈతనికి ఏమిటి, ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమాడు ఏమిటి అని చెప్పి ఒక రకమైనటువంటి ఆలోచన పాపం ఇతనికి కలిగింది మన విరన్మండ నాయనారికి. తట్టుకోలేకపోయాడు, కోపం అయిపోయాడు. ఇక ఏమైనా సరే ఈ ప్రాంతంలో ఇక ఉండకూడదు, శివభక్తుడు కాని వాడికి ప్రత్యక్షమైన శివుడు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఉండకూడదు, కాబట్టి నేను మళ్ళీ ఈ ప్రదేశంలో కాలు పెట్టను అని ప్రతిజ్ఞ చేసుకుని తిరువారూరు నుంచి బయటికి వెళ్ళిపోయాడు మన విరన్మండ నాయనారు. అలా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అన్ని ఊళ్ళు చూసుకుంటూ పుత్తారు అనేటువంటి ఒక నదీ తీరంలో, అక్కడ ఒక నది ప్రవహిస్తుంది, దాని పేరు పుత్తారు. ఆ నదీ తీరంలో ఒక పర్ణశాల ఏర్పాటు చేసుకున్నాడు. తన శివభక్తుడు కాబట్టి వచ్చేటువంటి శివభక్తులందరినీ ఆదరించడం, తన శక్తి మేరకు వారికి ఆతిథ్యం అంటే పలహారాలు అవి ఏర్పాటు చేయడం, అలా కొంతకాలం గడిపాడు. అయితే అనుకున్నాడు కదా, మళ్ళా నేను తిరువారూరు ఎవరైనా పేరు ఎత్తినా, బో తిరువారూరు చాలా గొప్పగా ఉంది, శివభక్తులు ఎక్కువగా ఉన్నారు అని మాట్లాడినా వాళ్ళ కాళ్ళు గండ్ర గొడ్డల చేత ఛేదించాలి అనుకున్నాడు పాపం మన ఈ నాయనారు గారు. అంతేకాని దాంట్లో వచ్చేటువంటి ఇబ్బంది ఏంటో గ్రహించలేకపోయాడు. భక్తుడు భక్తి ఉండొచ్చు కానీ అంత మరీ వల్లమాలినటువంటి తెలివి తక్కువ భక్తి ఉండకూడదు. అక్కడేదో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు అతనికి, సుందరమూర్తికి, ఈయనకి కనిపించాడు ఆ వంకన, దండం పెట్టుకున్నాడు. అది పరమ పవిత్రమైన ప్రదేశంగా భావించాలి తప్ప భక్తుడు కాని వాడికి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనటువంటి ఆ ప్రదేశంలో కాలు పెట్టకూడదు అనుకోవడం పొరపాటు. ఒక్కోసారి భక్తి ఏం చేస్తుంది, తీవ్రమైన భక్తి అజ్ఞానానికి కూడా దారితీస్తుంది. ఇట్లా ప్రతిజ్ఞ చేసుకున్నాడు, ఎవరైనా సరే తిరువారూరు పేరెత్తితే మాట్లాడితే వాళ్ళు గండ్రగొడ్డలతో నరికేస్తాను, కాళ్ళు విరక్కొట్టేస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు కదా. ఈయన పరీక్ష చేయాలి అనుకున్నాడు భగవంతుడు. అంతేగా మరి పరీక్ష పెడతారు. ఒకసారి ఏం చేశాడంటే ఒక శివభక్తునిలాగా వేషం వేసుకుని పరమేశ్వరుడు అక్కడికి వచ్చాడు. మన నాయనార్ దగ్గరకు వచ్చాడు. వచ్చి అన్నాడైనా, మహానుభావ, ఓ శివభక్త, నేనుండేది మరి తిరువారూరు అన్నాడు అంతే. ఇది మన విరన్మిండ నాయనార్ దగ్గరకు వచ్చి మరి ఆ పేరు చెబితేనే తలకాయ నరికేస్తాను, కాళ్ళు ఇరక్కొట్టేస్తాను ప్రతిజ్ఞ చేసుకున్నాడు కదా. వెంటనే మన ఈ విరన్మిండకి కోపం వచ్చేసి గండ్రగొడ్డలు తీసి అతన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు. యథార్థానికి పరమేశ్వరుడు కదా వచ్చింది, తెలియలేదు. అతి భక్తిలో కూడా ఒక్కోసారి పరాకాష్ఠ కడితే తెలుగు తక్కువ పని చేస్తూ ఉంటాం, సత్యాన్ని గ్రహించలేకపోతాం. వెంటనే ఎప్పుడైతే గొడ్డలు పెట్టి చంపడానికి సిద్ధమయ్యాడో అతను నెమ్మదిగా నెమ్మదిగా ముందుగా ముందుగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. యథార్థానికి భగవంతుడు భయపడిపోయా లేదా ఏమీ చేయలేక కాదు, ఇంత భక్తితో ఉన్నటువంటి ఈ భక్తుడిని ఉద్ధరించడం కోసం, ఈ భగవద్భక్తునికి ఒక మంచి ఉపదేశాన్ని అందించడం కోసం కాదు, ఇతని చరిత్ర ద్వారా అందరి భక్తులకి ఒక మంచి ఉపదేశాన్ని అందించడం కోసం ఏం చేశాడు, నెమ్మదిగా పరిగెత్తుకుంటూ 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 వెళ్ళిపోయి తిరువారూరు దగ్గరికి వెళ్ళిపోయాడు. అయితే ఈ మన ఈ విరన్మిండ నాయనారు ఉన్నాడే, అతని ఉద్రేకంతో ఉన్నాడేమో, గండ్రగొడ్డలు చేతపూరి పరిగెత్తుతున్నాడేమో, ఏ ఊళ్ళు పెడుతున్నాడు, ఏ ఊళ్ళు దాడుతున్నాడు, ఎక్కడికి వెడుతున్నాడు గమనించలేదు. గమనించకపోయేసరికి సరిగ్గా అదిగో తిరువానూరు వెళ్ళిపోయారు. అక్కడ భగవంతుడు ఏం చేసి శివభక్తుని రూపంలోనే భగవంతుడు ఉన్నాడు. ఏమయ్యా ఓ విరన్మిండ, ఇదిగో తిరువానూరు వచ్చేసేమయ్యా అన్నాడు.
అయ్యయ్యో, అపచారం అపచారం, ఆ ఊరు తొక్కకూడదనుకున్నాను, ఎవరైనా మాట్లాడితే నరికేయాలనుకున్నాను, నేను నరుకుదామని వస్తుంటే చివరికి నేనే ఆ ఊళ్ళో మళ్ళీ కాళ్ళు పెట్టాను, కాబట్టి నేను చేసిన ప్రతిజ్ఞ ప్రకారం కాళ్ళు నరకోవాల్సిందే అనుకుని చెప్పి ఈ విరన్మిండ నాయనారు తన రెండు కాళ్ళని గండ్రగొడ్డలతో నరికేసుకున్నాడు. ఎందుకని ఆ ఊళ్ళో ఏది ఆ తిరువారూరులో అడుగు పెట్టినందుకు గాను తన పాదములు రెండింటిని నరికేసుకున్నాడు. ఎప్పుడైతే ఆ విధముగా నరుక్కున్నాడో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అతని భక్తికి మెచ్చుకున్నాడు. మెచ్చుకుని అతని వెంటనే, ఓ భక్తాగ్రగణ్య రావయ్యా, నేను పరీక్ష చేయడం కోసం ఈ విధంగా చేశాను, నువ్వు అత్యంత పరమ భక్తుడు అని నాకు తెలుసు, కానీ అన్ని విషయములలో తొందరపడకూడదు, భక్తులు అనేక రకరకములుగా ఉంటారు. అందుకే మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం ఎవరిని నిందించకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరిని కొట్టకూడదు. భగవంతుడు మనల్ని పరీక్ష చేయడం కోసం ఏ ఏ రూపాల్లో వస్తాడో మనకే తెలియదు. అంచేత ఆ ఊళ్ళో అతనికి ప్రత్యక్షం అయ్యాడు కాబట్టి ఆ ఊరు మంచిది కాదు, ఆ ఊళ్ళో పాదం పెట్టకూడదు, పెడితే నరుగుతానన్నా మరి పొరపాటు కదా మరి. అంచేత ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదయ్యా. అన్ని క్షేత్రాలు మంచివే, అన్ని చోట్ల పరమేశ్వరుడే ఉంటాడు, ఒక్కొక్కసారి పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు. అంత మాత్రం చేత నువ్వు విరోధం చేత ఆ ఊరు వెళ్ళను, అక్కడ అడుగు పెట్టను అనుకున్నావు, అది పద్ధతి కాదు. నీ యొక్క భక్తికి నేను మెచ్చుకున్నాను, రావయ్యా నిన్ను కైలాసానికి తీసుకెడతానని చెప్పి ఆ పరమేశ్వరుడు ఈ విరన్మిండ నాయనారిని చక్కగా ఆ కైలాసానికి తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే ఈ శివభక్తుడు చూశారు, అంత భక్తితో ఉన్నాడు కాబట్టి అతని కైలాస ప్రాప్తి కలిగింది. అయితే ఇప్పుడు ఎక్కడైతే ఈ పుత్తారు నదీ తీరంలో ఆయన నివసించాడని అనుకున్నాం చూసారు, దాన్ని ఆండిపందల్ అంటారు దాన్ని. ఆ ప్రాంతాన్ని ఇప్పటికీ ఆండిపందల్ అనే పేరుతో ఆ ప్రాంతం ఉంది, పరమ పవిత్రమైంది. అది పుత్తారు నదీ తీరంలో ఉంది. అక్కడ శివభక్తులు ఆ ప్రాంతాన్ని దర్శించడం, ఎందుకంటే కొన్ని క్షేత్రాల్లో అడుగు పెడితేనే చాలా పుణ్యం వస్తుంది. అంచేత ఆ పుణ్యక్షేత్రంలో ఆండిపందల్ అనేటువంటి ప్రదేశంలో దర్శించడం కోసం ఇప్పటికీ శివభక్తులు అనేక మంది కేరళ రాష్ట్రంలో పెడుతూ ఉంటారు. ఆ విధంగా మన ఆ తిరువారూరు గురించినటువంటి చరిత్రలో మన భక్తుడైనటువంటి విరన్మిండ నాయనారు ఆ శివభక్తులు తరించాడు. మనం కూడా భగవంతుడిని మనసారా మనస వాచ కర్మణ ఆరాధన చేసి అర్చన చేసి, అయితే అట్లా అజ్ఞానమైనటువంటి భక్తితో మనం పూజ చేయకూడదు.
జ్ఞానంతో కూడిన భక్తితో. అంచేతనే భక్తి ఒక్కోసారి మనం ఏం చేస్తుందంటే తెలివి తక్కువతనంలో నెట్టేస్తూ ఉంటుంది. బాగా ఆలోచించుకోవాలి, ఉద్రేకం పొందకూడదు, కోపం చెందకూడదు. శివ అందుకే భక్తులు ఎప్పుడు కూడా కోపం చెందకూడదు. అందుకే భగవత్ అద్వేష్ట సర్వభూతానం, ఎవరి పట్ల కూడా ద్వేషాన్ని పెంచుకోకూడదు. అతను భక్తుడు తప్ప చీటికి మాటికి కోపం వచ్చేవాడు భక్తుడు కానే కాడు. ఆ విధంగా ఈ విరన్మండ నాయనార్ యొక్క చరిత్ర ద్వారా మనం అత్యంత భక్తితో ఆ పరమేశ్వరుని ఆరాధన చేసినట్లయితే తప్పనిసరిగా మనకు కూడా కైలాస ప్రాప్తి కలుగుతుంది. మానవ జీవితం యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఏదో ఈ లోకంలో భోగాలు అనుభవించడం కాదు, పునర్జన్మ లేనటువంటి మోక్షాన్ని పొందడమే మన లక్ష్యం. కాబట్టి ఆ విధంగా భగవద్ ఆరాధన చేసి పరమేశ్వరుని అర్చించి మనం కైలాస ప్రాప్తి పొందాలని చెప్పి మనం ఆ విధంగా శక్తిని యుక్తిని పరమేశ్వరుడు మనకు అనుగ్రహించాలని చెప్పి కోరుతూ స్వస్తి.